ఈ ఉసిరి చెట్టు చూడండి, టోటల్ చెట్టు మొత్తం ఆకురాలు చేసుకుంది. అంత పెద్ద చెట్టు చూడండి, అంత పై వరకు ఉంది. ఒక 20 ఫీట్ హైట్ తోటి ఉంది. ఇది దీని తత్వం ఏంటి అని అంటే సంవత్సరానికి ఒకసారి అనమాట. సంవత్సరానికి ఒకసారి ఒక ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టి మార్చి ఎంటర్ అయ్యేసరికల్లా ఆకంతా రాల్చేసుకుంటుంది, మొత్తం మోడులాగా తయారవుతుంది అనమాట. దాని తర్వాత మార్చి స్టార్టింగ్ అయ్యేసరికల్లా ఆకులు మెల్లగా చిగురించడం స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా ఓన్లీ కట్టెల లాగానే తయారైపోయింది చూడండి చెట్టు అంతా కూడా. మార్చి స్టార్టింగ్ అయ్యేసరికల్లా చిన్నగా చిగురు పెట్టడం స్టార్ట్ అవుద్ది. ఇక్కడ చూడండి కనపడుతుందా, ఇట్లా చిన్నగా చిగురు పెట్టడం స్టార్ట్ అయిపోయి చెట్టు మొత్తం కూడా మార్చి ఎండింగ్ కల్లా టోటల్గా గ్రీన్గా తయారైపోతుంది. టోటల్గా గ్రీన్గా అయ్యి మంచిగా పెద్ద పెద్ద ఆకులు, ఒక్కొక్క ఆకు ఇట్లా జానెడంత పొడవుతోటి చెట్టు మొత్తం గ్రీన్గా తయారయ్యి చూడ్డానికి చాలా అంటే చాలా అందంగా తయారవుతుంది. సంవత్సరానికి ఒక్కసారి అంటే ఈ మన ఉసిరి చెట్టు తత్వం ఇదనమాట. పెద్ద ఉసిరి ఇది, దీని తత్వమే అంత అనమాట. సంవత్సరానికి ఒకసారి ఆకులు రాల్చుకోవడము, చిగురు పెట్టి ఆకులు వేయడం. ఎప్పుడైతే ఆ ఆకులు వస్తాయో ఆకుల తర్వాత అప్పుడు మళ్ళీ ఆకుల వెంటనే పూత వచ్చేసి చక్కగా ప్రతి ఆకుకు ఒక కాయ కాస్తుంది ఇదనమాట. ఇప్పుడు చూస్తుంటే చెట్టుని చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది ఈ స్టేజ్లో చూస్తే. అంటే మొత్తం కట్టెలు అంటే ఎండిపోయిందా ఏంది అన్నట్టు కనపడుతుంది ఈ స్టేజ్లో. మళ్ళీ మనం ఏప్రిల్ ఎండింగ్ కల్లా టోటల్ చిగురించేసి గ్రీన్గా తయారైనప్పుడు చూడ్డానికి ఎంత బాగా అనిపిస్తుంది. అప్పుడు ఇంకా చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది, అంత అందంగా తయారవుతుంది అనమాట. మా గార్డెన్లో పిట్టలు సంగీతం సంగీతం పాడుతున్నాయి. ప్రతి కార్తీక మాసంకి ఈ చెట్టుకు నేను పూజ చేస్తూ ఉంటాను అనమాట. కార్తీక మాసం వచ్చేసరికి చెట్టు నిండా మంచిగా గ్రీన్గా ఆకులు ఉంటాయి, ప్లస్ కాయలు కూడా ఉంటాయి ఆ స్టేజ్ వచ్చేసరికల్లా. ఇది నైట్ అయ్యేసరికి పడుకుంటుంది తెలుసా.